కొన్ని వచనాలు చాలా వరకు మనం చదువుకున్నాం. అందులో చదువుకున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయాల్ని ఇవన్నీ కూడా మంచిదే. అయితే ఆరో వచనంలో మాట్లాడుతూ ఏడో ఆరో వచనంలో మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, యథార్థ హృదయములు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారే తమ పితరుల వలె తిరుగుబడకయు మూర్ఖతయు తిరుగుబాటు గల ఆ
యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఈ తరమును
ఆ తరమును
తరమును పోలియుండకయు వారు ఆయన ఆజ్ఞను గైకొనినట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను, ఇజ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను.
ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞను గైకొనున్నట్లును ఆయన యాకోబు సంతతికిని శాసనములను నియమించెను, ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తన పుత్రులకు దానిని తెలియవలెనని వారికి ఆజ్ఞాపించెను.
మన పితరులు తమ పుత్రులకు దాన్ని తెలియవలని వారికి ఆజ్ఞాపించింది. ఇది చూడండి, ఈ సందర్భాన్ని ఇలా ఆలోచిస్తుంటే కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతూ ఒక దైవ ధ్యానాన్ని ఆసాపు గారి కీర్తన మాట్లాడుతూ ఇక్కడ చాలా చక్కటి విషయాలు మాట్లాడుతున్నారు. ఇది వరకు ఒకవేళ మీరు పితరుల వల్లే ఉన్నారేమో, పితరుల వలె మీరు యొక్క స్థిర మనస్సును లేక మీరు జీవిస్తున్నారేమో, అటు ఇటు తిరుగుతున్నారేమో, దాని గురించి నేను చెప్తున్నాను. అలా మాత్రం మీరు ఉండొద్దు. వారు ఆజ్ఞలు గైకొనాలి. మొట్టమొదట ఆయన ఆజ్ఞలను గైకొనటం అంటే చాలా ప్రాముఖ్యమైనది. ఆయన ఆజ్ఞలు ఎలా ఉంటాయంటే మనకు తెలుసు. మొదటి యోహాను రాసిన పత్రికలో మనం చూసుకుంటే కొన్ని వచనాలు అక్కడ చూసుకుంటే ఒకసారి చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక ఇక్కడ ఆయన ఆజ్ఞల గురించి మాట్లాడుతూ కొన్ని వచనాలను చెప్తాడు. ఇక్కడ చాలా చక్కగా మాట్లాడతాడు. ఎవడైనాను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతను అబద్ధికుని తాను చూసి తాను తాను ప్రేమింపని వాడు తను చూడని దేవుని ప్రేమింపలేడు. ఇక్కడ కిందకి ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఐదో వచనం రెండో వచనం, ఐదో అధ్యాయం రెండో వచనం,
మనము
మనము దేవుని ప్రేమించుచు
మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా.
ఆయన ఆజ్ఞలు నెరవేర్చు వారమైతిమా దేవుని పిల్లలను
ఏమంటున్నాడంట? దేవుని పిల్లలకు పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞల్లో భారమైనవి కావు. మనం ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి మనం ఆలోచించాలంటే ప్రియులారా. మన కుటుంబాలను మనం పోషించుకోవాలంటే మనం చాలా భారం అనుకుంటాం, చాలా చాలా భారం అనుకుంటాం. ఎంత భారం అనుకుంటామంటే మనం వండుకుని తినటం కూడా భారం అనుకుంటాం. వాస్తవం చెప్పాలంటే మనం వండుకుని తినటం కూడా భారం అనుకుంటాం. మన బట్టలు కూడా ఉతుక్కోవటానికి కూడా భారం అనుకుంటాం. మన పిల్లలు కూడా మనకు భారం అయిపోతారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే ఇలా ప్రతీది కూడా మనం ఏమనుకుంటామంటే భారం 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 భారము అనుకుంటాం. కానీ నిజంగా వాస్తవానికి దేవుడు చెప్పిన ఆజ్ఞలు భారమా భారమైన కావా చెప్పండి? బాధ్యత కలిగినా లేకపోతే అవి చాలా ఈజీగా ఉంటాయా?
చాలా ఈజీగా సింపుల్గా ఉంటాయి. అంటే ఎలా అంటే అర్థం చేసుకుంటేనే తప్ప ఏది కూడా ఉండదు. అలాగే మనం చూడండి, మనం వండుకునే వంట దగ్గర చూడండి, అది అయిపోయిన తర్వాత ఇంతేనా అయిపోయిందా అనిపిస్తుంది. ఎందుకు? కష్టపడి నువ్వు చేసుకున్నావు కాబట్టి దానికి ఏంటి, ఇష్టపడి చేసుకున్నప్పుడు ఏముంటుంది, అది కష్టం అనిపించదు. ఏదైనా పని చూడండి, ఏదైనా కార్యక్రమం చూడండి, చాలా ఇష్టపూర్వకంగా చేసుకున్నాం అనుకోండి, ఆ ఎందుకులే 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 చాలా భారంగా అనిపిస్తుంది, చాలా కష్టంగా అనిపిస్తుంది. అదే మనం ఇష్టపూర్వకంగా ఏదైనా చేసుకున్నాం అనుకోండి, మన ఏదైనా కార్యక్రమం కానివ్వండి, మన ఇంట్లో ఏదైనా పని కానివ్వండి, ఏదైనా నాది, ఇది నా పని, ఇది చాలా నా పని, నాకు సంబంధించింది, ఇది చాలా ఈజీగా ఉంది, ఇది పెద్ద ఏం కాదు అని అనుకుని నువ్వు చేస్తున్నావు అనుకో ఏదైనా కార్యక్రమం, అది ఎలా ఉంటుంది తెలియదు, చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సులువుగా ఉంటుంది. కష్టమైన కానీ దాన్ని ఎలా ఉంటుంది, చాలా సులువుగా ఉంటుంది అంటండి. అలాగే నా యొక్క కార్యక్రమాలు ఉన్నాయి చూసావా, నా యొక్క విధి విధానాలు ఉన్నాయి చూసావా, నేను పెట్టిన నిబంధనలు ఉన్నాయి చూసావా, అంటే నరహత్య చేయవద్దు, దొంగతనం చేయవద్దు, వ్యభిచరించవద్దు, ఇలా అనేకమైనటువంటి ఈ ఆజ్ఞలు ఉన్నాయి చూసావా. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఇదివరకే పూర్వము నమ్మినటువంటి క్రైస్తవ జనాంగం అంటే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కానుకోకపోయారు. కానుకోపోయేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత నా ఆజ్ఞలు ఇలా ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే నేను చెప్తున్నాను రెండో వచనంలో, ఐదో అధ్యాయం రెండో వచనం చెప్తున్నాను, మనము దేవునిని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చిన వారమై వారిమైతిమా.
దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చిన వారమైతిమా వారమైతిమా దేవుని పిల్లలను
ప్రశ్న ప్రశ్న వేసుకోవాలి మనకు. మనం ఏం చేసుకోవాలంటే ప్రశ్న వేసుకోవాలి. ఎలా అంటే మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞను నెరవేర్చు వారమైతిమా అంటే నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఒకవేళ ఇష్టానుసారంగా తిరుగుతూ నా యొక్క ఆలోచనలు వ్యతిరేకంగా ఆలోచిస్తూ నేను ఉంటే కనుక నేనేం చేస్తున్నాను, నేను ఏదైనా ఆయన ఆజ్ఞను నేను ఏమైనా చేస్తున్నానా, ఆయన ప్రేమిస్తున్నానా అని చెప్పి మనకు మనం ప్రేమించుకుంటే, మనకు మనం ఆలోచించుకుంటే నిజంగా ప్రేమించిన వారమా కామ చూడండి. అంటే ఎవరికి వారు దేవుని ప్రేమిస్తున్నాము, దేవుని నమ్ముకున్నాము, దేవుని తెలుసుకున్నాము, దేవుని యొక్క పట్ల నేను నడుస్తున్నాను అని అనుకుంటే చెప్తున్నాడు మొట్టమొదటిగా దేవుడు చాలా అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఏమని అంటున్నాడంటే మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞను నెరవేర్చు వారమైతేమా. అంటే నేను నిజంగా దేవుని యొక్క పనులు నేను చేస్తున్నానా, దేవుని యొక్క ఆలోచనలో నేను ఉన్నానా, ఉంటే అది ఎలా ఉంటది, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దేనిని దానిని వలననే ఎరుగుదము. మూడవ వచనం చెప్తున్నాడు, మనం ఆయన ఆజ్ఞను గైకొనుటయే.
దేవుని ప్రేమించుట
ఏంటంట, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటే.
గైకొనుట
గైకొనటం అంటే తెలుసుకోవటం, తెలుసుకుని వాటి ప్రకారం జీవించటమే దేవుణ్ణి ప్రేమించటం.
జీవించు
నువ్వు అనుకుంటున్నావు ఏదో దేవుని ఆలయానికి వారం వారం వెళ్తున్నాను, శుక్రవారం ఆరాధన చేస్తున్నాను, లేకపోతే వాళ్ళకి ఇది చేస్తున్నాను, వాళ్ళకి అది చేస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు. కానీ పైన ఒకవేళ నువ్వు పై భక్తి నువ్వు ఆలోచించుకుని పైన ఒక పై పైన ఆలోచిస్తూ దేవుని నేను ప్రేమిస్తున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, లేకపోతే ఆర్థికంగా నేను ఏదైనా దేవుని పనికి సహాయం చేస్తున్నానని అనుకుంటున్నావు. కాదు కాదు. ఏంటంటే మొట్టమొదటి నువ్వు ఆలోచించవలసింది ఏంటంటే, ఖచ్చితంగా నిన్ను దేవుని ప్రేమిస్తున్నానని అనుకుంటే అనుకుంటే ఏమంటున్నాడు, మనం ఆయన ఆజ్ఞను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు ఆయన ఆజ్ఞలు ఎలా ఉంటాయి? ఆయన ప్రేమిస్తే, ఆయన ఒకవేళ ఆహ్వానిస్తే, ఆయన ఒకవేళ మనసులో పెట్టుకుంటే ఆయన ఆజ్ఞలు ఎలా ఉంటాయంట? చాలా తేలిగ్గా ఉంటాయండి. చాలా తేలిక. ఎంత తేలికంటే బరువైన ఏమి కాదండి. నిజంగా ఎంత పెద్ద ఫంక్షన్ అయినా, ఎంత ఎలాంటిదైనా మనం సాధించాలంటే ఇది నాకు చాలా ఈజీ, చాలా తక్కువ. నా కుటుంబంలో నేను కుటుంబాన్ని నేను పోషించుకుంటూ నేను కుటుంబాన్ని నేను పోషిస్తున్నానంటే ఆ భారం నా మీద ఉందంటే, నేను పది మంది ఐదు మంది పిల్లల్ని నేను పెంచుతున్నానంటే, కుటుంబాన్ని నేను ఎదరికి ముందుకు కొనసాగిస్తున్నానంటే ఆ కుటుంబ బాధ్యత నేను ఎలా తీసుకున్నాను? చాలా తేలికగా. అంటే తేలిక ఎప్పుడవుతుంది? ప్రేమిస్తే తేలిక అవుతుంది. కుటుంబాన్ని ప్రేమించామనుకోండి, అప్పుడు మనకు తేలిక అనిపిస్తుంది, అంటే భారం అనిపించదు. ఏదైనా సరే ఒక కార్యక్రమం మనం చేస్తున్నాం అనుకో, దాన్ని ప్రేమించి చూడు, దాన్ని ఆహ్వానించి చూడు, దాన్ని ఇష్టపూర్వకంగా చెయ్యి. ఇష్టపూర్వకంగా చేస్తానంటే నీకు ఎంత కష్టమైనా అది చాలా సులువుగా అనిపిస్తుందంట. ఆ సులువైనది అంత ఈజీగా మనం ఎలా ఆహ్వానిస్తామంటే, దేవుణ్ణి ప్రేమించుట ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. నిజంగా ఆయన ఆజ్ఞలు భారమైనవా? కావండి. ఎప్పుడు ఆయన ప్రేమించిన వారమైతే, ఆయన ప్రేమించిన వారు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు ఆయన ప్రేమించిన వారు? ఎంత కష్టమైన, ఎంత ఇష్టమైన దాన్ని ఇష్టంగా మార్చుకుని దాన్ని ఏం చేసి ఇష్టపూర్వకంగా దేవుని యొక్క పనులకి ముందుకి కొనసాగుతాం ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే దేవుడు ఎప్పుడు చెప్తున్నాడో, మనం ఎలా ప్రేమించాలంటే దేవుని ఇష్టపూర్వకంగా ప్రేమించాలి. ఆ ఇష్టపూర్వకంగా ప్రేమించినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి చూసారా? వ్యభిచారము, దొంగతనము, అబద్ధము, ఇవన్నీ ఉన్నాయి చూసారా? ఈ పాపమని ఈ మనుగడలో మనం ఎలా అయితే జీవిస్తున్నామో, ఈ పాపమని ఈ మనుగడని మనం దూరం చేసుకోవటానికి చాలా ఈజీ అంటండి. ఆ భారాన్ని మనం చాలా తేలికగా తీసుకోవాలి. దాన్ని నేను భారమైనది నేను ఏది మోయట్లేదని చెప్పి మనకు మనం తగ్గించుకొని మనకు మన స్వభావాన్ని, మన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగుతుంటే దేవుడు చెప్తున్నాడు, ఇదివరకే నేను కీర్తన గ్రంథం చెప్పాడు, ఇదివరకే నేను పితరులతో నేను చెప్పాను. అలాగే పితరులు అదే అధ్యాయంలో మనం ఇందాక చూసుకుంటే కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదిలో చూసుకుంటే తీగుతుంది, టైం అయిపోయింది. అంటే ఎప్పుడు ఆయన యొక్క నీటిని ఏం చేశాడంట? కుప్పలుగా పెట్టాడంట. నీళ్ళు కుప్పలుగా ఉంటాయండి. అంటే అద్భుతమా అద్భుతం కాదు చెప్పండి.
ఆలోచిస్తేనే అలా ఉంటుంటే కుప్పలు కుప్పలు ఏది పెడతాం మనం? కుప్పలు ఎలా పెడతాం అంటే ఒక కుప్పలు చెయ్యాలంటే అన్నిటినీ సమకూర్చాలి. నీళ్లు కుప్పగా నిలబడతాయా? ఏమండి విచిత్రమే కాదా? నీళ్లు నిజంగా కుప్పలుగా నిలబడుతుందా? నీళ్లు నిలబడ. కానీ దేవుడు ఏం చేశాడు? నీళ్ళని కుప్పలుగా నిలబెట్టాడంట. ఏంటి, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆ నీటిని కుప్పలుగా నిలబెట్టి, ఇదిగో నా పిల్లలు ఈ మార్గాన్ని వెళుతున్నారు కాబట్టి వీళ్ళని నేను కాపాడాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మార్గం ఏర్పాటు చేయాలి కాబట్టి ఎన్ని సమస్యలైనా ఆ సమస్యని నిజంగా ఇష్టపూర్వకంగా నన్ను నా ఆజ్ఞలను వాళ్ళు గైకుంటున్నారు కాబట్టి నేను ఏం చేయాలి? వాళ్ళకి దారి చూపించాలి. వాళ్ళకి దారి చూపించాలి. నేను ఏం చేయాలి? ఆ నీటిని నేను కుప్పలుగా చేస్తేనే తప్ప, వాటిని ఆఫ్ చేస్తేనే తప్ప నేను వాళ్ళకి దారి చూపించలేను. కాబట్టి నీది నెంబర్ వండర్లో వండర్ ఏంటంటే నీళ్లు నువ్వు నిలబెట్టలేవు, కానీ దేవుడు నిలబెట్టగలుగుతాడు. ప్రియ సహోదరులారా, ఏంటంటే దేవుడు నీళ్లను కుప్పలుగా చేయగలుగుతాడు. నువ్వైతే ఏం చేస్తావు చెప్పండి? ఓ చెమ్ములు వేసి అలా చూపించి అలా పెడతావు తప్ప దాన్ని కుప్పలుగా చేయగలుగుతావు? చేయలేవు. కానీ అద్భుతం అండి, దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో. మనకి కనబడతలేదు కానీ మనకు కనిపిస్తున్నా పట్టించుకోలేనట్టు మనం జీవిస్తున్నాం. కానీ నిజంగా ఆలోచిస్తుంటే దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఇటువంటి అద్భుత కార్యాలు మనం ఆలోచిస్తేనే తప్ప దేవుని ఆజ్ఞలు మనకి విడివిడిగా తెలుస్తాయి. దేవుని ఆజ్ఞలు తెలియాలంటే మనం దేవుని ప్రేమించాలి. మొట్టమొదట దేవుని ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలు, ఆయన పెట్టిన భారం ఇవన్నీ కూడా చాలా తేలికగా చాలా సులువుగా ఉంటాయంట. ఆయన మాటలు కూడా వినటానికి మన మనసు ఎలా ఉండాలో తెలుసా? ఉత్సాహంతో ఉండాలి, ముందుకి ఉడుకులు ఊగాలి. ఏమెలా ఉండాలి మన మనసు? అది కష్టం కాదు, నేను వెళ్ళగలుగుతాను, ఆలయానికి వెళ్ళగలుగుతాను, నేను కూర్చోగలుగుతాను, నేను వినగలుగుతాను, అబ్బా ఇప్పుడే అయిపోయింది అప్పుడే అయిపోయింది అనిపిస్తుందండి. ఎవరైనా వాకింగ్ చెప్పినప్పుడు ఆరాధనకి వెళ్ళినప్పుడు వాకింగ్ చెప్పి విన్నాం అనుకోండి, అబ్బా భలే అయిపోయింది అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. చూసి అంటే భారం ఉంటుందని అనుకోకుండా వెళ్ళి కూర్చుని విన్నామనుకో సంతోషంగా, అది చాలా అద్భుతం ప్రియమైన దేవుని వల్ల. అటువంటి మాటలు మనం వినాలని ప్రతి వారం వారం కూడా ఇక్కడ మనం కూడుకుంటున్నాం కాబట్టి దీనికి పాల్గొనాలని చెప్పి మీ విశ్వాసాలను మీకు అందరూ కూడా ప్రభు పేట మనవి చేస్తున్నాను.